హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు శుక్రవారం కాబట్టి మాలియాలో చూడండి జనము. ఈ నెలంతా రంజాన్ కాబట్టి చుట్టీలు లేక ఇళ్ళల్లోనే ఉన్నారు. ఈరోజు శుక్రవారం వచ్చింది, రంజాన్ అయిపోయింది. జనం చూడండి మాలియాలో ఏడ కొట్టుకొని చచ్చిపోతున్నారు. ఎంతమంది జనం, ఏం మలింగాడం లేదు. బ్రిడ్జి పైన నడిచే అవకాశం లేదు, బ్రిడ్జి ఎక్కి దూకి మరీ వెళ్తుపోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మాలియాలో ఎలా ఉన్నదో పరిస్థితి. మగోళ్ళని లేదు, ఆడోళ్ళని లేదు. దేవుడా, ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది మాలియాలో పరిస్థితి. చూడండి, బంగారు రేట్ అయితే 22 దినాల సభ మీకు కంసీలు ఉండాలి ఫ్రెండ్స్. 18 దినాలు ఉన్నప్పుడే పోయి మా 18 అన్నాము, ఇప్పుడేమరా అంటే 23కి వెళ్ళిపోయింది. ఏం బంగారు కొనలేము ఫ్రెండ్స్, బంగారు దిక్కుమాల రేటు.